ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినమన జూన్ నెల 22వ తారీఖు 2025 ఆదివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదిన మన్నా. ఈ దిన మన ధ్యానాంశము ఆ స్తుతికి పాత్రుడు, స్తుతికి పాత్రుడు. దేవుని వాక్యం చదువుకుందామండి. ఆ 95వ కీర్తన మొదటి వచనం, రండి యెహోవాను గురించి ఉత్సాహధ్వని చేయుదము, మన రక్షణ దుర్గమును బట్టి సంతోషగానము చేయుదము. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, ఆదివారం ప్రభు దినం, పునరుద్ధాన దినం, పరిశుద్ధ దినం. క్రీస్తు ప్రభు రక్తంలో కడుగబడిన ప్రతి విశ్వాసి ఆదివారం తప్పకుండా దేవుని సన్నిధికి వెళ్ళి ప్రభువును స్తుతించి, ఆయన ఆరాధించి, ఆయన మహింపరచవలసిన వారం ఉంటున్నాం. మన దేవుడు స్తుతులకు పాత్రుడు. మనం ఆయన మహింపరచుటకే సృజించబడ్డామని యెషయా భక్తుడు రాస్తున్నాడు 43వ అధ్యాయం 7వ వచనం. కావున మానవుల మీదకు వచ్చిన తీర్పు ఏమనగా, మరియు వారు దేవుని ఎరిగియు ఆయన దేవునిగా మహింపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపలేదని రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 21 చూస్తున్నాం. అవును దేవుని బిడ్డారా, దేవుని క్రియలు గొప్పతనం చూచి కూడా ఆయన ఆశ్చర్యంతో స్తుతించుటకు కాస్తంత ఆగి ఆలోచించము, విమర్శలతో కుమరిస్తాము. మనకి ఏదైనా తప్పు దొరికితే ఒక తుఫాను వలె మాటలు ప్రవహిస్తాయి. కానీ కృతజ్ఞత చెల్లించుటకు మాటలు రావు. మనం ఆశ్చర్యంతో దేవుని స్తుతించే మనసుని ఎప్పటికీ ఎప్పటికీ కోల్పోకుందుము గాక. 95వ కీర్తన స్తుతించుటకు ప్రేరేపణ కలుగజేయు కీర్తన. యాంగ్లికన్ సంఘాల ఆరాధన ప్రారంభంలో దీన్ని పాడుటకు వీలుగా వారి ఆరాధన పుస్తకంలో ఒక భాగంగా ఉపయోగించారు. ఇది స్తుతి మార్గంలో ప్రయాణించుటకు ముఖ్య విషయాలు అందించును. ఈ కీర్తన మొదటి నుండి గమనిస్తే స్తుతించుటకు ఆహ్వానం, ప్రోత్సాహం లభిస్తుంది. మొదటగా స్తుతించుటకు ఆహ్వానం. 95 కీర్తన మొదటి నుంచి 5 వచనాల్లో స్తుతించుటకు అవసరమైన 4 హెచ్చరికలు ఉన్నాయి. రండి యెహోవాను గురించి ఉత్సాహగానం చేద్దాం, మన రక్షణ దుర్గం బట్టి సంతోషగానం చేద్దాం, కృతజ్ఞతాస్తుతులతో ఆయన సన్నిధికి వచ్చిందాము, కీర్తన పాడుచు ఆయన పేరట సంతోషగానం చేయదమని 95 కీర్తన మొదటి నుండి వచనాలు చూస్తున్నాం. దేవుని స్తుతించుటకు ఆరాధించుటకు సమాజం అంతా ఒకరినొకరు హెచ్చరించుకొనుచు ఒకరినొకరు ప్రేరేపిస్తున్నారు. స్తుతి కీర్తనల పాటల ద్వారా తెలియజేయబడాలి. నువ్వు పాడలేకపోతే కనీసం ఒక సంతోషకరమైన మరి ఆ స్తుతి నాదము చేసి ప్రభువును మహింపరచాలి. స్తుతి సంతోషంగా అర్పించాలి. అర్ధ హృదయాలతో పాడి స్తుతించటం లేదు, అది హృదయం నుండి పెల్లుబికి సంతోషంగా ప్రవహించాలి. స్తుతికి కృతజ్ఞతకు వ్యత్యాసం ఏంటంటే, స్తుతి అనగా దేవుడు తాను ఏమైనాడు దాన్ని బట్టి ఆయనకు చెల్లించి వందనాలు. కృతజ్ఞత అనగా ఆయన మన జీవితాలు చేసిన కార్యము నిమిత్తము ఆయనకు చెల్లించినది. స్తుతి ప్రేరేపణలు. దేవుణ్ణి మనం ఆరాధించేటప్పుడు అది హేతుబద్ధంగా ఉండాలి.
ఆ దేవుడు ఆత్మైనడు కనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించాలని యోహాను సువార్త 4:24 వచనం చూస్తున్నాం. నేను ఆత్మతో పాడుదును, మనసుతో పాడుదునని పౌలు భక్తుడు మొదటి కొరింథీ 14 అధ్యాయం 15 వచనం చెప్తున్నాడు. మన స్తుతి కేవలం మన హృదయంలో నుండే కాక మనసులో నుండి పొగ్గాల. దేవుని స్తోత్రం. మనం ఆయన జ్ఞానయుక్తంగా ఆరాధించుటకు దేవుడు ఎవరో అనే విషయం అవగాహన ఉండాలి. అందుచేత దేవుని వాక్యం మనకు ఆ ప్రేరేపణ దయచేస్తుంది. మనం స్తుతించు ఈ దేవుడు ఎవరు అని స్తుతించాలి. మొట్టమొదటిగా ఆయన మన రక్షణ దుర్గము. 95 కీర్తన మొదటి వచనం చూస్తున్నాం. రక్షణ అనగా విడుదల మరియు పవిత్రపరచుట. మనం రక్షణ కొరకు ఆధారపడగలిగిన బలమైన ఆధారం దేవుడే. ఆయనే మన సహాయం, కేడము. మనం ఆయనపైనే ఆధారపడగలము. ఆయన మనం రక్షించడం మాత్రమే కాక మనల్ని భద్రపరచును. మనం ఆయన మీద ఆధారపడవారు గనుక ఆయన స్తుతికి పాత్రుడు. చాలామంది వారు స్వతంత్రాన్ని వారు ఎవరి మీద ఆధారపడలేదని వారు స్వయం సమృద్ధి గలవారిని తలస్తారు. అందుచేత వారు వారి సొంత మార్గం ఏర్పరచుకుంటారు. కానీ వారు దేవుని వనరులను మనల్ని జీవింపజేయడానికి దేవుడు సృజించిన ప్రకృతి శక్తులను ఉపయోగిస్తున్నారని అసలు గుర్తించరు. దేవుని బిడ్డారా, మరి ఆ మహాదేవుని మనం స్తుతించాలి. ఆయన మహాదేవుడు, దేవతలంతరికి పైన మహాత్మ్యం గల మహారాజుని 95 కీర్తన మొదటి వచనం చూస్తున్నాం. మన దేవుడు ఆకాశమందును భూమి మీదను మహోన్నతుడు, దేవతలందరిపైన ఆను మాట కీర్తనాకారుడు మాట్లాడినప్పుడు అతడు అనేక మంది దేవుడు ఉన్నారని ఒప్పుకున్నట్టు లేదు. బైబిల్ చాలా స్పష్టంగా దేవుడు ఒక్కడే అని సత్యం బోధిస్తుంది. కావున మనుషులు వారి మనసులు తోచినట్టు వారి చేతులతో చేయబడిన దేవుడిని పూజ చేస్తూ ఉంటారు. దేవుడు మన దేవుడు మరి జీవముగల దేవుడు, మరి యథార్థమైన దేవుడు, ఆయన మహాదేవుడు, గొప్ప దేవుడు, ఆకాశ మహాకాశాల పట్టణ గొప్ప దేవుడు. కనుక ఈ ఉదయకాలంలో ప్రభునందు ప్రియులారా, ఈ దేవుని మనం స్తుతిద్దాం, కొనియాడదాం, మహింపరుద్దాం, ఆయన గొప్ప చేద్దాం. ఆయన స్తుతికి పాత్రుడు, స్తోత్రార్హుడు, మహాగణుడు, మహోన్నతుడు. ఈ దేవుని స్తుతించి కొనియాడి ఆయన మహింపరచుటకు పరిశుద్ధాత్మ దేవుడే మీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా తండ్రి, నువ్వు ఎంతైనా నమ్మదగిన దేవుడు, స్తుతులకు పాత్రుడు, స్తోత్రార్హుడు నాయన. ఈ ఉదయకాలంలో ప్రభు మిమ్మల్ని ఆరాధిస్తూ, మిమ్మల్ని స్తుతిస్తూ, మిమ్మల్ని కొనియాడుతున్న ప్రతి బిడ్డను బట్టి స్తోత్రాలు. ఈ మా ప్రభు దినాన్ని బట్టి, పునరుద్ధాన దినాన్ని బట్టి, పరిశుద్ధ దినాన్ని బట్టి స్తోత్రాలు. మా తండ్రి, ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బహుగా దీవించండి. వ్యర్థంగా వారి సమయాన్ని ఆయా స్థలాల్లో గడపకుండా నీ సన్నిధికి వెళ్ళి ప్రభువాన్ని స్తుతించడానికి సహాయం చేయండి. రోగులైన బిడ్డలపై నీ ప్రత్యేక కృప చూపించి ఇప్పుడే నీ గాయపడిన హస్తం స్వస్థపరచండి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామాలు, మురికివాడలు, నాయన ఆయా రాష్ట్రాల్లో చేస్తున్న పరిచయం దీవించండి. నీ దీనదాసులను, దాసురాన్ని, విధవరాన్ని, దిక్కులేని బిడ్డలను, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకొని వారి ప్రతి అవసరం తీర్చమని మా తండ్రి ఈ దినమంతటిలోని బిడ్డల చుట్టూ మీ రక్తం చేసి నాయన మరి వారి రాకపోకల్ని సరిదించి ప్రతి విధంగా కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి గణపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యుని సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమెన్.